శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, చేతికి వెంటనే డబ్బులు అందాలన్నా గురువారం శుక్రవారం రోజుల్లో ఇప్పుడు చెప్పే పరిహారాలు చేసి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది. మరి గురు శుక్రవారాల్లో ఎలాంటి పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువును కూడా పూజించాలని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీనారాయణుల పూజతో లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని అంటారు. హిందూ పంచాంగంలో ప్రతిరోజుకు ఒక మహత్యం ఉంది. వారంలోని 7 రోజులు ఎవరో ఒక దేవతకు సమర్పితం. గురువారం రోజు శ్రీ మహావిష్ణువుకు, శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అంకితం. ఒకవేళ మీరు లక్ష్మీదేవి కటాక్షం పొందాలనుకుంటే కేవలం శుక్రవారం రోజే కాకుండా గురువారం రోజు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. వారంలోని ఈ 2 రోజులు లక్ష్మీదేవిని పూజిస్తే సుఖ సంతోషాలు లభిస్తాయని అంటారు. దాంతోపాటు ఇంట్లో ఆనందం వర్ధిల్లుతుంది. గురు శుక్రవారాల్లో ఏ ఏ పూజలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు చూద్దాం. గురువారం రోజు లేదా శుక్రవారం రోజు లక్ష్మీదేవి గుడికి వెళ్ళి కమలం పువ్వు, శంఖం వంటివి సమర్పించాలి. లక్ష్మీదేవికి వెన్న, పాయసం వంటివి నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందంటారు. భర్తల్ని కటాక్షిస్తుందని చెబుతారు. శుక్రవారం రోజు నల్లని పక్షులకు పంచదారని తినిపిస్తే ఉపయోగం ఉంటుంది. దాంతోపాటు మీ బెడ్రూమ్లో ఏదైనా పక్షుల జంట ఫోటో ఉంచితే లాభం ఉంటుంది. సంతాన ప్రాప్తి కోసం, సుఖం కోసం గురు శుక్రవారాల్లో గజలక్ష్మి ఉపాసన చేస్తే లాభం కలుగుతుంది. ఒకవేళ మీరు ఆర్థిక ఇబ్బందులతో ఉంటే ఇంటి ప్రధాన గుమ్మం ఓ మూలన కొద్దిగా ఎరుపు రంగు పౌడర్ను చల్లాలి. దానిపై నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసేటప్పుడు మనస్సులో ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగించమంటూ ప్రార్థించాలి. ఆ తర్వాత ఆరిపోయిన దీపాన్ని ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి. అలాగే శుక్రవారం రోజు ఓ పసుపు వస్త్రంలో 11 పసుపు ముడులు వేయాలి. ఆ తరువాత ఓం వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఆ తరువాత లక్ష్మీదేవి ఆశీర్వాదం తీసుకుంటూ ఈ వస్త్రాన్ని బీరువాలో కానీ లేదా మీరు డబ్బు దాచుకున్న ఏదైనా ఖజానాలోనైనా భద్రపరచాలి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపద పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.